Bapatla జిల్లా చెరుకుపల్లి మండలం భారత 77వ గణతంత్ర దినోత్సవ కార్యక్రమం పురస్కరించుకుని సోమవారం చెరుకుపల్లి మండలం ప్రతి గ్రామ ప్రభుత్వ కార్యాలయం ముందు జెండా వందనం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే చెరుకుపల్లి మండల జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయం, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం మరియు తహసీల్దార్ కార్యాలయం వద్ద త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి భక్తి శ్రద్ధలతో సెల్యూట్ చేసి పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది.
ప్రెసెంట్
క్రాస్ కొట్టాలి. అంతే. అది.
ప్రెసెంట్ విఆర్ వాళ్ళకి నీళ్ళు మెడుకు రాదు. అంతా కాదు, నాకు ఎన్ని నీళ్ళు గొల్లపల్లి దగ్గర నుంచి బెండ్ మొత్తం ఇచ్చారు అప్పుడు.
సుసంపన్నమైన బహుళములైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందుటకై సర్వదా నేను.
ఈ రాజ్యాంగాన్ని రాయటం జరిగింది. రాజ్యాంగంలో సారాంశం ఏంటంటే భారత ప్రజలైన మేము ఈ రాజ్యాంగాన్ని మేమే రాసుకున్నాం అని సారాంశం పీఠిక ఉంటుంది. భారత రాజ్యాంగ పీఠిక కంపల్సరీగా అందరూ చదవాలి, పీఠికను చదవాలి. ఆ దాంట్లో ఏముంటుందంటే SSSDR, sovereignty, secular, socialist, democratic republic అని ఉంది. సర్వసత్తాక సార్వభౌమ ఘనత ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం అని. అంటే ఎన్నో ఆదర్శాలు ఉన్నాయి రాజ్యాంగంలో, ఎన్నో ఆదర్శాలు ఉన్నాయి. ఇలాంటి రాజ్యాంగం ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు. అందుకనే మన బిఆర్ అంబేద్కర్ గారిని రాజ్యాంగ పిత అంటారు, ఫాదర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్, రాజ్యాంగ పిత అంటారు బిఆర్ అంబేద్కర్ గారిని. ఎందుకంటే ఆయన ఎంతో కష్టపడి చదివి ఎన్నో అహర్నిశలు 18 గంటలు, రోజుకు 18 గంటలు చదివేవాడు ఆయన. ఆయన గారు 18 గంటలు చదివేవాళ్ళు, లైబ్రరీ మొత్తం నమిలేసేవాడు ఆయన. అలా అన్ని చూసి భారత ప్రజల